తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇంతవరకు ఇస్తున్నటువంటి దొడ్డు బియ్యాన్ని తీసివేసి నేటి నుండి మన తెలంగాణలో ప్రతి గ్రామంలో నిరుపేదలకు సన్న బియ్యం పంపిణీ చేయాలన్న కార్యక్రమాన్ని ఈరోజు నుండి ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ధర్పల్లి మండలంలోని ధర్పల్లి గ్రామంలో ఈరోజు నుండి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు.
తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు, ముఖ్యంగా రేషన్ కార్డుదారులకు రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి అమలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన ధర్పల్లిలో కూడా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మన రెవెన్యూ ఇన్స్పెక్టర్ రాజేశ్వర్ గారి ఆధ్వర్యంలో రేషన్ డీలర్ షాపులందరూ అలాగే మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా 2023 ఎన్నికల ప్రచారంలో అప్పటి రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు ప్రజలను ఎన్నికల ప్రచారంలో అడిగారు, మరి మీరందరూ ఆశీర్వదిస్తే అందరికీ న్యాయమైన ప్రజా పరిపాలన అందిస్తానని చెప్పేసి ఆ రోజు ఓట్లు అడిగితే ప్రజలంతా ఐకమత్యంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ మెజారిటీతోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ తెలంగాణ ప్రజాప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాల్ని, ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఎన్నో సంక్షేమ పథకాల్ని అమలు చేస్తున్నది. దాన్ని మా నాయకులందరూ కూడా చెప్పారు. దాంతోపాటు సన్నబియ్యం, ఈరోజు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం మొదలవుతుంది. చాలా సంతోషకరం. ఈ సన్నబియ్యం పంపిణీలో కూడా అందరికీ సన్నబియ్యం అందడం లేదు. ముఖ్యంగా టీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డుల పంపిణీ లేకపోవడం, అలాగే కుటుంబంలో సభ్యులు పెరిగితే సభ్యుల సంఖ్య పెంచకపోవడం వల్ల కొందరికి సన్నబియ్యం కానీ రేషన్ కార్డుల ద్వారా అందలేకపోతున్నది. మరి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అన్ని ప్రతి కుటుంబానికి రేషన్ కార్డ్స్ అందించాలనే ఉద్దేశంతోనే ఆ కార్యక్రమాన్ని కూడా మనం మొదలుపెట్టాం. ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది, కానీ చాలా తొందరలోనే ఒక 15 నెలల రోజుల్లో రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రేషన్ కార్డులో ఉన్న సభ్యుడికి 6 కిలోల చొప్పున ఎందరు ఉంటే అందరికీ సన్నబియ్యం అందించడం అనేది ఖచ్చితంగా అమలు జరుగుతుంది. రేషన్ కార్డు లేని వాళ్ళు కొంత నిరుత్సాహం ఉంది, ఎవ్వరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా 15 నెలల రోజుల లోపల రేషన్ కార్డుల పంపిణీ మొదలవుతుంది. ఏదైనా 10 సంవత్సరాల సమస్య వల్ల సమస్యలు పెరిగినాయి తప్ప మన ప్రభుత్వం అందరికీ న్యాయమే చేస్తుంది.
10 సంవత్సరాల్లో పరిష్కారం కానిది 10 నెలల్లో పరిష్కారం కాదు. ఎవరు డిసప్పాయింట్ చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మొదటి విడతలో కాకపోయినా ఒక ఏడాది లోపు ఏ ఏ సమస్యలున్నా పరిష్కారం అయిపోతాయి. ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇప్పుడు అత్యంత ప్రాధాన్యత. ఖచ్చితంగా రేషన్ కార్డు లేని వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. కుటుంబ సభ్యులను సంఖ్యను పెంచుకునే వాళ్ళకు కూడా అవకాశం వస్తుంది. ఖచ్చితంగా నెక్స్ట్ ఏదైతే పంపిణీ వచ్చే నెల పంపిణీ వరకు దాదాపు రేషన్ కార్డులు మనం పంపిణీ చేస్తామని మేము అనుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. ఖచ్చితంగా ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దీంతో పాటు ముఖ్యంగా నేను మీడియాకు తెలియజేసేది ఏంటంటే, దొడ్డు బియ్యం పంపిణీ ఉన్నప్పుడు దొడ్డు బియ్యంని ఎవరు తినకుండా దాన్ని పక్కదారికి అమ్ముకోవడం జరిగితే దాన్ని పోలీసులు పట్టుకోవడము, విజిలెన్స్ వాళ్ళు పట్టుకోవడము, కేసులు అనవసరమైన కేసులు వచ్చి చాలా ఇబ్బందులైనవి ప్రజలకు. కాబట్టి సన్నబియ్యం చాలా మంచి ప్రయోజనకరం. ఎవరు కూడా సన్నబియ్యాన్ని వదులుకోరు కాబట్టి ప్రతి ఒక్కరు సన్నబియ్యాన్ని వాడుకుంటారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతుగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ మరొకసారి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం సందర్భంగా మా ముఖ్యమంత్రి గారికి, మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.